बोलो स्वतंत्र भारत की, बोलो महात्मा गांधी जी की, बोलो सुभाष चंद्र बोस जी की, बोलो लाला लाजपत राय जी की जय हिंद।
మాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం.
ఇప్పుడు.
అలిగి చెలరేగి చెయ్యాలి అల్లి బిల్లి కొంటె అల్లరి.
పెద్దలను గుర్తుపెట్టే దానికోసం అందరూ జై బోలో భారత మాతాకి గట్టి చెప్పాలి. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. వాళ్ళు పాపం నాకు మా మామ పెద్ద ఆయన బాలరెడ్డి గారు చెప్పేవాళ్ళు, జైల్లో వేసినప్పుడు తొట్టిలో బ్రిటిష్ వాళ్ళు యూరిన్ కొట్టేవాళ్ళంట, అవి తాగాల. ఈరోజు అన్నం వండేది ఎల్లుండి పెట్టడం అంటే స్వాతంత్రం రాకుండా అడ్డపడేదానికోసం బ్రిటిష్ వాళ్ళు చేసిన దరిద్రం ఎంతో ఉన్నా కూడా వాళ్ళు ఫైట్ చేస్తే ఈ స్వాతంత్రం వచ్చింది. ఈ స్వాతంత్రం వచ్చినప్పుడు కూడా ఊరికి పాటలు పాడడం ఏదో నా నేను వచ్చిపోయినా అంటే ఇది కుదరని పని. అందరం కష్టపడితే ఊరు బాగుపడుతుంది. పిల్లలు కూడా బాగా చదివితే ఎంతైనా భవిష్యత్తు ఉంది. మేము కూడా వీధి బళ్ళు చదివినవానే.
ఇప్పుడు మా హై స్కూల్లో చెప్పేసిన నాలుగు మాటలు. అదే హై స్కూల్లో కొట్టాలు ఉన్నాయి, ప్లే గ్రౌండ్ లేదు, కంప్యూటర్ లేదు, సరైన టీచర్ లేరు, టాయిలెట్ లేదు, తాగునీళ్ళు లేవు, మధ్యాహ్నం భోజనం లేదు, డ్రెస్ కోడ్ లేదు, అన్నీ మార్చినారు. ఇంకా చేయాల్సినది ఉంది. ప్రజల్లో కూడా మార్పు రావాలి. ఒక సర్టిఫికేట్ తెచ్చేది బీటెక్ అంటే బ్యాచిలర్ ఆఫ్ టెక్నాలజీ అని కూడా చెప్పిన వాళ్ళకి తీసుకొచ్చేది. మా వాడు ఇన్ని ఏమన్నా దాల్మియాలు ఇప్పిస్తావా, థర్మల్ ఇప్పిస్తావా, ఏమైనా ఉద్యోగం ఇప్పిస్తావా అనేది ఒక ఒత్తిడి పెట్టేది. జమ్మలమడుగు మున్సిపాలిటీ చేసే రోజు రెండు వేల పద రెండు వేల ఐదులో పద్ పంతొమ్మిది ఏళ్ళ కింద అనమాట. ఊరంతా వద్దన్నారు, నా మీద ఎంగిలేసినారు. ఎందుకు అన్నారు, పన్నులు పెరుగుతాయన్నారు. నేను ఒప్పుకోలే, నేను మొడిగా నిలబడినా. ఈరోజు ఇదే బిల్డింగు, ఇదే బిల్డింగులో చక్కటి చెట్లు పెట్టాం, డ్రిప్ ఇరిగేషన్ పెట్టాం. అసలు అది ఆ యొక్క పైన ఏదో పండాల్స్ కూడా వేయాల్సిన అవసరం లేదు, చెట్లు ఉన్నాయి నీడ. పరిస్థితి అనుకూలంగా ఉంది. అందరం కష్టపడితే ఒక తీరు. విలేకరులలో కూడా మార్పు రావాలా. ఏ ఐటెం రాయాలా, ఏ ఐటెం రాయకూడదు అనే విషయం మీరు కూడా తెలుసుకోవాలి. మీలో కూడా రావాలా. అకౌంటుకు వార్తలు రాయడం, అకౌంట్ వచ్చేదానికోసం వార్తలు రాయడం, దాన్ని అడ్డపెట్టి అకౌంట్ సంపాదడం, మీలో కూడా మార్పు రావాలి. ప్రతి ఒక్కరికి మార్పు వస్తే సమాజం బాగుపడుతుంది, ఆ పెద్దల కోరిక తీరుతుంది. చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. ఇప్పుడే కమిషనర్ గారు కొన్ని చదివినారు, ఆయనకు కూడా అవార్డు వచ్చిందంట బాగా పనిచేసినందుకు. హృదయపూర్వకంగా ఆయనకు అందరూ గట్టిగా సపోర్ట్ కొట్టి అభినందన చేయాలి. సాయంత్రం పూట కలెక్టర్ దగ్గర అవార్డు కూడా ఉంది, నేను కూడా అటెండ్ అవుతాను. అయినా నేను స్వాతంత్రం ప్రధానం. మా ఇంట్లో సొంతం మా పెదనాన్న భార్య, మా పెద్దమ్మ చనిపోయింది ప్రొద్దున్నే, అయినా అది సాయంత్రానికి జరుగుతుంది. ఈ కార్యక్రమం రావాలని వచ్చిన ఆ బాధ ఉంటుంది, కానీ ఇది కూడా ఇది తీర్చాలనే ఉద్దేశం. ఎంతమందికి ఉంది స్ఫూర్తిగా పనిచేయడం, ఎంతసేపు.